రాజులకు రాజు, ప్రభుల ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యధ్యానము అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 13వ వచనము. మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారంగా నిరీక్షణ గలవారవుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనమందరము కూడా పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ కలిగి ఉండటానికి నిరీక్షణకు కర్త అయినటువంటి దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందము సమాధానముతోనూ మనలను నింపుతాడంట. చూడండి, మొదట మనము క్రీస్తుని అంగీకరించిన తర్వాత దేనిని పొందుకుంటున్నాము? పరిశుద్ధాత్ముడిని పొందుకుంటున్నాం. పరిశుద్ధాత్ముడు ఎవరు? శక్తివంతుడు. అన్ని కార్యాలు మనలో, మన ద్వారా, మన చేత చేయించగలిగినటువంటి శక్తివంతుడు పరిశుద్ధాత్ముడు. మరి విస్తారంగా నిరీక్షణ వస్తుందంట. పరిశుద్ధాత్ముడు ఉన్నవారు నిరీక్షణ కలిగి ఉన్నవారిగా ఉండాలి, నిరీక్షణ లేనివారిగా ఉండకూడదు. మరి పరీక్ష కలుగుతుంది. పరీక్ష వచ్చినప్పుడు నిరీక్షణ కలిగి ఉండాలి. జీవితంలో పరీక్షలు ఎదురైనప్పుడు నిరీక్షణ మనము కలిగి ఉండాలి. నిరీక్షణ గలవారవుటకు మళ్ళీ శక్తి ఎవరిస్తారు? నిరీక్షణకర్తయగు దేవుడే. దానికి మనకి ఏమి కావాలంట? విశ్వాసము కావాలి. అంటే వీటన్నిటికీ కనెక్ట్ అయి ఉన్నది ఏంటి? విశ్వాసము. నీ విశ్వాసం ఎంత దృఢముగా ఉంటే, నీ విశ్వాసం ఎంత బలముగా ఉంటే, నీ విశ్వాసం ఎంత అధిక స్థాయిలో ఉంటే ఆ రీతిగానే నీ జీవితంలో దేవుని యొక్క కార్యాలు జరుగుతాయి. దేవుని శక్తి, పరిశుద్ధాత్మ శక్తి నీ జీవితంలో పనిచేయటం ప్రారంభిస్తుంది. కాబట్టి నీకు నిరీక్షణ రావాలన్నా, నీకు నమ్మకం కలగాలన్నా, నీకు పరిశుద్ధాత్మని యొక్క శక్తిని పొందుకోవాలన్నా, నీకు ఆనందము కలగాలన్నా, సమాధానము కలగాలన్నా, వీటన్నిటికీ మధ్యలో ఏది కనెక్ట్ అయ్యింది? విశ్వాసము. అందుకే విశ్వాసము ఒక క్రైస్తవునికి చాలా ప్రాముఖ్యము. విశ్వాసం అంటే ఏమిటి? మన కంటికి కనబడని దానిని నమ్ముటయే. దేవుడు చేస్తాడు అని నమ్ముటయే. కంటికి కనబడేది ప్రతి ఒక్కడూ నమ్ముతాడు. కంటికి కనబడని దానిని నమ్మినప్పుడే కదా దేవుని యందు నీకు విశ్వాసం ఉన్నట్లు, ఆయన ఉన్నాడు అని నీవు నమ్మినట్లు, ఆయన కార్యాలు చేస్తాడు అని నీవు నమ్మినట్లు. మరి ఆ రీతిగా ఆ విశ్వాసాన్ని మనం పెంపొందించుకుంటూనే ఉండాలి. దేవుడు అన్యాయస్తుడు ఏమాత్రమూ కాదు. దేవుడు విశ్వాసాన్ని ఘనపరిచేటువంటి వాడు. విశ్వాసం ద్వారా చూడండి ఎన్ని లాభాలు. విశ్వాసం ఉన్నప్పుడే క్రీస్తును రక్షకునిగా అంగీకరిస్తావు. క్రీస్తును రక్షకునిగా అంగీకరించినప్పుడు విశ్వాసం ఉంటేనే బాప్తీసం తీసుకుంటావు.
మతాన్ని మార్చేయటం కాదు, విశ్వాసాన్ని పెంచటము. విశ్వాసము ఒక వ్యక్తికి ఆ దేవుని పైన కలిగినప్పుడు మాత్రమే రక్షణ పొందాలి అనుకుంటాడు, బాప్తీసం పొందాలి అనుకుంటాడు. ఆ విశ్వాసం పొందిన తర్వాత మనకు వచ్చేదేంటి? పరిశుద్ధాత్మ, శక్తివంతమైన పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు ఏం కలుగుతుంది? నిరీక్షణ కలుగుతుంది. అప్పుడు ఆ విశ్వాసం ద్వారా నీకు సమస్త ఆనందము కలుగుతుంది, సమాధానము నీకు కలుగుతుంది. నీవు నింపబడతావు సంతోషంతో, సమాధానంతో, శాంతితో. అంత శక్తి విశ్వాసమునకు ఉన్నది. కాబట్టి ప్రియులారా, ఇంత శక్తివంతమైన విశ్వాసాన్ని మనము కలిగి ముందుకు సాగిపోదాము. దేవుని యొక్క కార్యాలు మన జీవితంలో అద్భుత రీతిగా నెరవేరును గాక. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, స్తుతులకు పాత్రుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు. ఇదిగో అద్భుతమైన రీతిలో నడిపించిన విధానమును బట్టి వందనాలు. మరి ఒక నూతన దినమును అనుగ్రహించారు. అవునయ్యా, విశ్వాసం ఉంటేనే నీ యందు మేము రక్షణ పొందుకొని, బాప్తీసం పొందుకొని, పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుంటాము, నిరీక్షణ కలిగి ఉంటాము. ఆ విశ్వాసం ద్వారానే నీవు మాకు సమస్త ఆనందమును ఇస్తావు, సమాధానమును ఇస్తావు. కాబట్టి అన్నిటికంటే ప్రాముఖ్యమైన ఆ విశ్వాసమును మేమందరము కూడా గట్టిగా చేపట్టి విశ్వాసములో ప్రతిరోజు కూడా ముందుకు సాగుతూ అధిక స్థాయికి వెళ్ళటానికి, గొప్ప విశ్వాసాన్ని మేము పొందుకొని గొప్ప గొప్ప కార్యాలు మా జీవితాలలో నెరవేర్చుకోగలగటానికి నీ శక్తి సంపూర్ణంగా మా ఎడల, మా పట్ల, మా ద్వారా లోకానికి కనపరచబడగలిగేటట్లు నీ కృప మా అందరి ఎడల విస్తరింపజేసి ఆశీర్వదించి నీ నామాన్ని ఘనపరచుకోవలసిందిగా మహిమ, ఘనత, ప్రభావములు మీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థించి పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.